కృష్ణ గారి అభిమానులకి, కుటుంబ సభ్యులకి అందరికీ నా నమస్కారం. హీరోగా అంటే కృష్ణ గారికి నేను అంటే నా అభిమాన హీరో ఎన్టీ రామారావు గారు అయినా నాకెంతో ఇష్టమైన నటుడు హీరో కృష్ణ గారు. అంటే అభిమానానికి ఇష్టానికి ఇక్కడ చిన్న డిఫరెన్సియేషను. ఎన్టీఆర్ గారు అంటే హీరోగా అభిమానం, ఒక వ్యక్తిగా ఒక సినిమా హీరోలో ఒక వ్యక్తిత్వాన్ని చూసి చాలా ఎక్కువగా ఇష్టపడిన వ్యక్తి హీరో కృష్ణ గారు. అందరూ కూడా రామారావు గొప్ప యాక్టర్, నాగేశ్వరరావు తాగుబోతు వేషాలు ఏమేస్తాడయా అన్న వాళ్ళు కూడా కృష్ణ గారు మంచోడండి, కృష్ణ గారు డేరింగ్ అండి అని ఇలా అసలు కృష్ణ గారి గురించి నార్మల్ హీరోల గురించి కాకుండా ఒక గొప్ప హ్యూమన్ బీయింగ్కి ఉండే క్వాలిటీస్ అన్నీ కూడా హీరో కృష్ణ గారిలో ఉన్నాయి. ఆ రకంగా ఆయన సంపూర్ణ మానవుడు. అంటే రియల్ లైఫ్లో హీరో కాదు, రియల్ లైఫ్లో కూడా హీరోలు అరుదుగా ఉంటారు. అటువంటి అరుదుగా ఉండే వాళ్ళలో ఒకరు హీరో కృష్ణ గారు. తేనె మనసులు ఆయన మొదటి సినిమా, ఆయన మనసు కూడా తేనె లాంటి మనసే. మా బంగారు గారికి హనుమంతరావు గారికి ఇద్దరికి రావు రావు అని పెట్టారు. ఆయనకి కృష్ణమూర్తి అని పేరు పెట్టడం దానివల్లనే ఆదుర్తి సుబ్బారావు గారు ఫస్ట్ ఆయన అవకాశం ఇవ్వటం, ఆ తర్వాత ఇంకా ఆయన అధిరోహించని సినిమా పరిశ్రమలో అధిరోహించని శిఖరాలు లేవు. ఇప్పటికీ కూడా కృష్ణ గారి అభిమానులు ఇంకా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా నేను కృష్ణ గారి ఫ్యాన్ అని గర్వంగా చెప్పుకుంటారు. కృష్ణ గారి అభిమానుల్లో నేను చాలా మందిని చూసే, ఇదిగో ఇక్కడ బుడ్డ వెంకన్న గారు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే కృష్ణ గారి లాగా చాలా మంచోళ్ళు. ఎవరైనా నేను కృష్ణ గారి అభిమాని అంటే అబ్బా వీడు చాలా మంచోడు అని నేను లెక్కటేసుకుంటా. ఎందుకంటే మంచోళ్ళు అందరూ కృష్ణ గారిని లైక్ చేస్తారు. సో ఆ రకంగా మరి హీరో కృష్ణ గారు నిరంతరం ఆయన ఫ్యాన్స్ గుండెల్లో. సరే, ఇప్పుడు మహేష్ ద్వారా ఇంకా ఇంకా మంచి మంచి కుర్రోళ్ళు వస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ నుంచి, వాళ్ళందరి ద్వారా హీరో కృష్ణ గారు ఇప్పుడు కూడా చిరస్మరణీయులాగా ఉంటారు అని చెప్పి ఆశిస్తూ, అలాగే ఈ సందర్భంగా ఈ ఫంక్షన్ ఆర్గనైజ్ చేసి ఇక్కడికి ఆహ్వానించిన నా ప్రియమిత్రులు బంగారం లాంటి హృదయం ఉన్న మా బంగారు గారికి, విచ్చేసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం.